Visakha ఉక్కు పరిరక్షణ పోరాట కమిటీ పిలుపులో భాగంగా రేపు రాష్ట్ర వ్యాప్తంగా ధర్నాలు అనేవి జరుగుతూ ఉన్నాయి. అలాగే దీన్ని ఏదైతే ఉక్కు పరిరక్షణకు సంబంధించి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని ట్రేడ్ యూనియన్లు కూడా దాన్ని జయప్రదం చేసేదానికి పిలుపుకోవడం అనేది జరిగింది ఇప్పటికే. ఏంటంటే ఎందువల్లంటే ఇది చేయడానికి కారణం, రేపే కేబినెట్ సబ్ కమిటీ కూర్చుంటుంది. Visakha స్టీల్ ప్లాంట్ యొక్క భవిష్యత్తుని నిర్ణయం చేయడానికి స్టీల్ ప్లాంట్ ఏదైతే భారతదేశంలో ఉన్నటువంటి ఉక్కు పరిశ్రమకు సంబంధించినటువంటి కేబినెట్ కమిటీ కూర్చొని ఓ నిర్ణయం చేయబోతుంది, సబ్ కమిటీ నిర్ణయం చేయబోతుంది. ఆ సబ్ కమిటీ నిర్ణయాన్ని కేబినెట్ కమిటీకి పంపడం అనేది జరుగుద్ది. అది ఎల్లుండి మళ్ళీ జరుగుద్ది. అంటే రేపు 10వ తారీఖు సబ్ కమిటీ మీటింగ్, 12వ తారీఖు 11వ తారీఖు ఏంటంటే కేబినెట్ మీటింగ్ అనేది ఉంటుంది. కాబట్టి ఈ రెండు రోజుల్లో ఏదో తేడా అనేది జరగడానికి అవకాశాలు అనేవి మెండుగా కనిపిస్తున్నాయి. అదే సమయంలో మనం కూడా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని ట్రేడ్ యూనియన్లు, ఉక్కు పరిరక్షణ పోరాట కమిటీ కూడా పిలుపుకోవడం అనేది జరిగింది. ఆ పిలుపులో భాగంగా రేపు 10:30 నుండి 12:30 వరకు, 10:30 నుండి 12:30 వరకు కూడా రాస్తారోకోలు అనేవి రాష్ట్ర వ్యాప్తంగా జరగడానికి ఏర్పాట్లు అనేవి ముమ్మరంగా జరుగుతున్నాయి. అయితే వర్షం వస్తుంది కదా మరొకటి మరొకటి అని చెప్పి మనం ఇవి ఎత్తుక్కోకుండా రేపు రాష్ట్రాలకు జయప్రదం చేసేదానికి మన యొక్క కార్యక్రమం అంతటి కూడా సమాయత్తం చేయాల్సినటువంటి అవసరం ఆవశ్యకత ఎంతైనా ఉందని చెప్పి కూడా మీ అందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ఎందుకంటే మిగతా యూనియన్లు మిగతా వ్యవహారాలు అనేవి చూడటం కాదు, ఈరోజు రేపు భవిష్యత్తు నిర్ణయం చేసే నిర్ణయాలు జరిగే పరిస్థితి ఉంది కాబట్టి ఆ పరిస్థితిని మనం అనుకూలంగా మలుచుకునే దానికి రేపు ఈ యొక్క రాస్తారోకోలు అనేవి పెద్ద ఎత్తున జరిగేదానికి మన యొక్క ప్రయత్నం అనేది ప్రయత్నం లోపం లేకుండా జరగాలి. ఆ విధంగా జనాలందరినీ తీసుకురావాలి. వర్షం వచ్చినా సరే వర్షం కూడా జరిగేట్టు ఏర్పాట్లు మనం చేసుకోవాలి. అది చేస్తే వాళ్ళు కూడా వెంటనే ఇన్ఫర్మేషన్ వెళ్ళడానికి అవకాశాలు అనేవి ఉంటాయి. కాబట్టి దీన్ని జయప్రదం చేసేదానికి మనం అంతా కూడా గట్టిగా కృషి చేయాల్సిందిగా మీ అందరూ కూడా నేను మరీ మరీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
Don't forget to like, subscribe and share the videos.